నమస్తే, నేను మీ సతీష్. పొత్తులపై జగన్మోహన్ రెడ్డి కుట్రలు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే ఢిల్లీ పర్యటన అనంతరం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఒక నిర్ణయం టార్గెట్ బీజేపీ. ఆ దిశగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి రాజకీయం కూడా చేస్తూ ఉన్నాడు. అదే ఈ రోజున ఈ రకమైనటువంటి చర్చలకు కారణమవుతోంది అనేటువంటి ఒక అభిప్రాయాలు కూడా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి నిజంగా ఏమిటి టార్గెట్ బీజేపీ అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయం ఏమిటి, దాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
టార్గెట్ బీజేపీ అంటూ జగన్మోహన్ రెడ్డి ఏదో సరికొత్త రాజకీయానికి తెరలేపారు అనేటువంటి ఒక చర్చ చూస్తున్నాం. ఏం సార్, అంటే ఏ విధంగా టార్గెట్ చేయడం అంటే?
జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన, నరేంద్ర మోడీతో పావుగంట సమావేశం, అక్కడ జరిగినటువంటి చర్చలు ఆయనకి ఏమాత్రం మరి నిరుత్సాహపరిచాయి. కొంచెం అతనిలో డల్నెస్ చూశాం. ఢిల్లీ నుంచి తిరిగి వచ్చిన తర్వాత అతను మనిషి మనిషిలో లేడు. అంటే ఏంటి, అక్కడేదో ఆయనకి రుచించని ఇది జరిగింది. తెలుగుదేశం జనసేన అలయన్స్లోకి బీజేపీ వస్తోంది, అమిత్ షాని చంద్రబాబు కలవటంతో ఇక్కడ పునాదులు కదులుతున్నాయి. వైసీపీ ఓటమి ఖాయం అనే దీంట్లో అలయన్స్ బలోపేతం కావడం, తను మోడీని కలిసిన సందర్భంగా తను ఇచ్చినటువంటి సహకారం ఈ ఐదేళ్లలో భవిష్యత్తులో కూడా ఇస్తాననే వాగ్దానం, ఇవన్నీ చూసినా కూడా మోడీ దగ్గర ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ సర్వే జగన్మోహన్ రెడ్డిని కలవరపరిచింది. నీ ఓటమి ఖాయం అనేది మోడీ ఆయనకు తెలియజేసిన పరిస్థితుల్లో ఇతను దిక్కు తోచక బిక్కమొహం వేసుకుని బయటకు వచ్చిన వ్యక్తి ఎలా ఈ అలయన్స్ని బ్రేక్ చేయాలి అంటే బీజేపీ తెలుగుదేశం ఓట్ షేర్ జరగకూడదు, ఎలా దానికి ప్లాన్ ఏంటి, దానికి స్కెచ్ ఏంటి అన్నప్పుడు ఇప్పుడు మీరు చెప్పిందే, తను నేరుగా బీజేపీని టార్గెట్ చేయలేడు, మోడీ షాలను ఎదిరించలేడు. ఏది విమర్శించినా మరి టార్గెట్ చేసినా ఫలితం ఏమవుతుంది? ఆయన కేసులు, ఆయన ఆస్తులు సీజ్ చేసినవి, ఇవాళ అతను మరి మెడలోతు కూరుకుపోయిన పరిస్థితుల్లో బీజేపీ దయా దాక్షిణ్యాల పైన అతని పార్టీ మనుగడ, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు ఆధారపడిన నేపథ్యంలో సోషల్ మీడియాని ఎగదోశాడు.
అవును.
ఏది వైసీపీ పేటీఎం బ్యాచ్ ఉంది కదా, వీళ్ళు ఇక వర్షం అన్నమాట. గతంలో మోడీ తెలుగుదేశాన్ని ఏమన్నాడు, లేకపోతే తెలుగుదేశం నాయకులు మోడీని ఏమన్నారు, వీటన్నిటినీ కూడా కట్ అండ్ పేస్ట్ చేసి వదులుతూ ఉన్నారు. అంటే ఏంటి, ఎలా ఈ అలయన్స్ని భగ్నం చేయాలి, ఎలా వీళ్ళ మధ్య గ్యాప్ పెంచాలి.
అదే
నీకు తెలుసు, గతంలో కూడా మనం చూసాం, పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నప్పుడు ఆ పొత్తును ఎలా భగ్నం చేయాలి అనే అనేక ఎత్తుగడలు. సేమ్ ఇదే, ఏది సామధాన భేద దండోపాయాల్లో మొట్టమొదటి అస్త్రంగా సోషల్ మీడియాను వదులుతాడు. వాళ్ళు ఏ విధంగానూ మనం బ్రేక్ అవ్వలేదు. తెలుగుదేశం జనసేన అలయన్స్ నీకు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు గత ఐదు నెలల్లో కాంక్రీట్ అయిపోయింది.
అవును
వీళ్ళు పొయ్యిలో ఎన్ని కట్టెలు పెట్టినా కూడా నీకు అక్కడ వర్కౌట్ కాల.
అవును
ఎట్లా అప్పట్లో మిమ్మల్ని ఇలా అన్నారు, నీ తల్లిని ఈ విధంగా అన్న వ్యాఖ్యలు చేస్తే నువ్వు ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటావా, ఇవన్నీ బయటికి తీశారు, ఇవన్నీ వదిలారు.
అవును
ఎన్ని సోషల్ మీడియా ఎలాంటి వేషాలు వేసినా వైసీపీ నడవలేదు. ఇంకా నడవకపోగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు పొత్తు మరింత బలోపేతమైంది. పవన్ కళ్యాణ్ కామెంట్స్ కూడా మీరు చూశారు. ఎవరు పొత్తుని ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళంతా కోవట్లు అన్నాడు.
అవును
సీట్ల గురించి ఎవరైతే భావోద్వేగ వ్యాఖ్యలు చేస్తారో వాళ్ళందరూ వివరణ ఇవ్వాలి అని నిన్న కూడా ఒక ప్రెస్ రిలీజ్ చేశాడు. ఏది అధినేత తీసుకున్నదే శిరోధార్యం కదా. పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని వాళ్ళు అమల్లో చేయాలి. ఇప్పుడు ఆ గేమ్ ఫెయిల్ అయింది. ఇప్పుడు కొత్త గేమ్ బిగిన్ చేశారు. ఏంటి? బీజేపీ వర్సెస్ తెలుగుదేశం, ఈ రెండింటి మధ్య ఎలా తగాదాలు పెట్టాలి, ఎలా బ్రేక్ చేయాలి.
అదే
దీంట్లో ఈ కుట్రలు అనేక రకాలుగా చేసుకుంటూ వస్తున్న దాంట్లో మోడీ పాత డైలాగులు బయటికి తీశారు. అట్లాగే ఇక్కడ తెలుగుదేశం లీడర్స్ అన్నటువంటి పాత వీడియోలు బయటికి తీసి కట్ అండ్ పేస్ట్ చేసి వదులుతున్నారు. డంప్ అనమాట. అంటే కాలుష్యం.
అదే
ఇదంతా కూడా ఎంత కాలుష్యాన్ని వెదజల్లాలో అంత కాలుష్యం వెదజల్లారు. మొత్తం బురదే కదా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బురద రాజకీయాల్లో కూరుకుపోయింది. అందుకే అభివృద్ధి అనేది మచ్చుకు కూడా నీకు లేకుండా పోయింది. ఏదో వెల్ఫేర్ వెల్ఫేర్ అంటున్నారు కానీ ఆ వెల్ఫేర్ కూడా నీకు తెలుసు. ఏంటి, నూట పాతిక స్కీములు రద్దు చేశాడు, ఏదో ఒక డెబ్బై ఎనభై స్కీములు కొత్త ఇచ్చినట్టుగా బిల్డప్ ఇచ్చాడే తప్ప గతం కన్నా ఇతను అదనంగా ఇచ్చిన సంక్షేమం ఏమీ లేదు అనేది ప్రజల ముందు ప్రూవ్ అయింది. ఎందుకని రద్దు చేసిన స్కీములు కళ్ళ ముందున్నాయి, పెట్టిన స్కీములు కళ్ళ ముందున్నాయి, వీటిని బేరీజు వేసుకుంటున్నారు. అంటే ఇతను ఎంత విషం జిమ్మినా ఎంత బురద వేసినా ఇవాళ ప్రజలు సిద్ధంగా లేరు వీళ్ళ మాటలు నమ్మడానికి, వీళ్ళ వలలో పడటానికి.
అవును
తెలుగుదేశం జనసేన పొత్తు భగ్నం చేయడానికి ఎన్ని కుట్రలు పన్నారో, ఎన్ని స్కెచ్లు వేశారో, అవి ఎలా ఫెయిల్ అయిందో, ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం పొత్తుని భగ్నం చేసే కుట్రలు కూడా అలాగే ఫెయిల్ అవుతాయి.
అదే
నేరుగా నువ్వు ఢిల్లీ బీజేపీ వాళ్ళని తలపడలేక, నిన్న వాళ్ళ చెల్లి కూడా అంది కదా షర్మిల, ఏమని పులి పులి అంటారు, పేపర్ పులివా నువ్వు, సింహం సింహం అంటావు, సాక్షి సింహమా నువ్వు అంటూ, నువ్వు నిజంగా పులివైతే పంజాబ్ విసురన్న బీజేపీ మీద, ఢిల్లీ పెద్దల మీద పంజాబ్ విసరండి సారు అనో ఏదో అంది ప్రత్యేక హోదా విషయంలో.
అవును.
అంటే ఏంటి, తన అన్న పులి కాదు పిల్లి అని ఎవరు చెప్తున్నారు? చెల్లే చెప్తోంది.
అవును.
కాబట్టే ఈ పిల్లి చేష్టలు అన్నమాట. ఇవన్నీ కూడా నిజంగా తలపడాలంటే హీరో వర్షిప్ అంటే ఇది కాదు కదా చేయాల్సింది. వాళ్ళ చెల్లన్నట్టు మోడీ మీద తలపడమనండి.
అవును.
అమ్మాయి నిజంగా మోడీ మీదే టార్గెట్ చేస్తోంది. ఎవరు? షర్మిల నేరుగా మోడీనే ఢీకొంటుంది. ఏమని, నువ్వు ఢిల్లీ కేడీవి, వీడేమో తాడేపల్లి కేడీ అంది.
అదే.
అంటే ఎంత దమ్ముంటే ఆ మాట అంటారు. ఇవాళ మోడీని ఎవరైనా విమర్శించగలరా దేశం మొత్తం మీద?
అవును.
తెలంగాణలో మనం చూసాం, కేసీఆర్ని ఎలా టార్గెట్ చేసిందో చూసాం.
అవును.
అది కదా దమ్ము. ఇదేంటిది? ఇది పిరికి రాజకీయం, ఇది పిల్లి రాజకీయం. ఎవరు? అన్న ఆడుతున్న రాజకీయం, చెల్లి ఆడుతున్న రాజకీయం, అది దమ్ము రాజకీయం. కేసీఆర్కి చుక్కలు చూపించింది, కేటీఆర్కి చుక్కలు చూపించింది. అంటే ఆమె గెలవకపోవచ్చు, కానీ గెలిచే వాళ్ళని ఓడించింది. నిన్న కూడా చెప్తుంది కదా ఏమని, తెలంగాణలో ఒక నియంతను ఇంటికి పంపింది నేనే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ నియంతను ఇంటికి పంపటం తథ్యం అంటోంది.
అవును.
అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఓటమి భయంతో విలవిల్లాడుతున్నాడు. ఎటు దాక్కోవాలో తెలియక, కలుగులు కనపడక, ఏ కలుగులో దాక్కోవాలో అర్థం కాక ఈ సోషల్ మీడియా కలుగులో దూరాడు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి ఓటమి భయము, ఇంకో పక్కన ఇంతకాలం కూడా తనకి ఏదో రూపేణా రేపు ఎన్నికల్లో సహాయపడతారనుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ డోర్స్ కూడా క్లోజ్ అయిపోవడంతో ఈ రోజున వాళ్ళ వైపు వాళ్ళ మీదకే ఈ రోజున ఏదైతే ఈ తప్పుడు ప్రచారాలతోటి సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారాలతోటి వాళ్ళనే టార్గెట్ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి అయితే వ్యవహరిస్తున్నాడు. దీంతో తన అవకాశవాద రాజకీయం అనేటువంటిది మరొకసారి బయటపడతా ఉంది అనేటువంటి ఈ భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.